తాండూర్ పట్టణంలో ఆఫర్ల పేర్లతో పేద ప్రజలను మభ్యపెట్టి కొందరు పేద ప్రజల నుంచి డబ్బులు వసూలు చేసి పరారినట్లుగా బాధిత పేద మహిళలు శుక్రవారం తాండూర్ పట్టణం పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు సుమారు ఆరు మందికి వద్ద కర్ణాటకకు చెందిన కొంతమంది రిఫ్రిజిరేటర్లు అల్మారాలు ఆఫర్లు ఉన్నాయని తక్కువ ధరకి వస్తాయని మాయమాటలు చెప్పి ఈ రోజు డెలివరీ ఇస్తామని మాకు టోకరా వేశారని ఆరోపించారు దీనిపై వెంటనే తమకు న్యాయం చేయాలని పోలీస్ స్టేషన్లో మహిళలు ఫిర్యాదు చేశారు Gracias. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు తేడం నుంచి వచ్చిన అనుకోంగా చెప్పింది సార్ చాలా సార్లు అడిగినాం చేయడం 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 అనే చెప్పిండు సార్ వాళ్ళు సార్ పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చిన నేను కంప్లైంట్ ఇస్తే ఈరోజు తేయడం వాళ్ళకి ఫోన్ చేసిండు సారు వాళ్ళు దొరికితే ఖచ్చితంగా పట్టుకోమని చెప్పిండు ఇప్పిసాం నయం చేసాం అని చెప్పిండు పెద్ద సార్ నంబర్ కూడా ఇచ్చిండు సార్ మాకు మాకు కొంచెం న్యాయం జరిగేటట్టు కూరని సార్ అబారం రోజుల్లో మా ఇంటికి నలుగురు వచ్చి ఆఫర్లు ఉన్నాయా తీసుకోండి అని చెప్పేసి సరే అని చెప్పేసి మేము ఫ్రిడ్జ్ కావాలని చెప్పేసి ఫ్లిపింగ్ తీసుకున్నాము ఆమె అలా డోర్ డబల్ డోర్ అల్మారి కావాలని ఆమె అడిగింది సో అమౌంట్ కట్టుకోండి అని చెప్పేసి సరే అని చెప్పేసి ఇరవై ఐదు వేలు నేను నెట్టు క్యాష్ ఇచ్చిన ఐదు వేలు ఫోన్పే చేసిన మేమే అడ్వా ఆమె జైలు ఇచ్చేసింది అడ్వాన్స్గా ఈ రోజు సిక్స్ వరకు వస్తాయి మీకు సామాన్ అని చెప్పేసిం చెప్పి నిన్న తను ఫోన్ చేస్తుంటే వస్తున్నదమ్మా ఇప్పుడు వస్తుంది ఇప్పుడు అయింది కదా వాన పడుతుంది రేపు వస్తున్న పది గంటల వరకు వస్తామన్నా పది గంట కూడా ఫోన్ కానీ ఫోన్ లేకపోతే లేడు చేస్తున్నాడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటున్నాడు ఇప్పుడు మేము ఫోన్ చేస్తానేమో ఫోన్ ఏమో బ్లాక్ లిస్ట్ వేసి బిజీ బిల్ ట్రోన్లో వేసేసి కనీసం ఫోన్ లేపాన్నామ్మా లేవు రెస్పాన్స్ అవుతలేరు ఏమవుతుందో నేను అప్రెండెన్స్ ఆప్షన్ పెట్టుకున్న బాగా సార్ అవి ఆయన ఎవరో తీసుకొని వెళ్ళిపోతే ఇట్లా మోసం చేసుకుంటా పోతే ఏం చేయాలి మోసపోయినాం అనుకున్నా లేకపోతే నమ్మినాం అనుకున్నా అర్థం అవుతలే మొత్తం పది పన్నెండు మంది ఉన్నారు సార్ మా వాడికి వాడు వాడుకున్నారు అందరు తీసుకుంటున్నారు కదా అని మేము నమ్మినాము మోసపోయినాము కాదంటలే కానీ అందరు తీసుకుంటుండ్రు కదా అన్న భరోసాతో మేము తీసుకున్నాం మేము డబల్ డోర్కి తీసుకుంది